We want justice. We want justice. We want justice. We want justice. రోస్టర్లో ఉన్న తప్పులు సరిచేసి వెంటనే ఎగ్జామ్, గ్రూప్ 2 ఎగ్జామ్ మెయిన్స్ నిర్వహించాలి. రోస్టర్లో ఉన్న తప్పులు వెంటనే సరిచేసి నిరుద్యోగికి న్యాయం చేసి వెంటనే ఎగ్జామ్ నిర్వహించాలి. మనం గత We want! We want! We want! We want! ఎంతో ఖర్చు చేసి తల్లిదండ్రుల యొక్క ఆశయాల్ని, మన కర్తవ్యాన్ని సాధించుకోవాలని చెప్పి మన జీవిత ఆశయంగా గ్రూప్ 2 కలని సాధించుకునే క్రమంలో ఈ రోస్టర్లో జరిగినటువంటి అన్యాయాన్ని, దాంట్లో ఉన్నటువంటి అన్యాయం వల్ల కష్టపడి చదువుకున్న మనం ఉద్యోగం సాధించలేము. చదువుకున్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. అట్ the same time ఎవడైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటాడో వాడికి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ మీద ప్రిపేర్ అవ్వాలని ఆశ కూడా చచ్చిపోతుంది. అందువల్ల నిరుద్యోగుల యొక్క ఆశల్ని చంపకుండా ప్రభుత్వం, న్యాయ వ్యవస్థ సమూలంగా ఆలోచించి నిరుద్యోగులకి న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ బ్రాడీపేటలో ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థ మొత్తం ప్రభుత్వాన్ని మరియు న్యాయ వ్యవస్థని కోరుకుంటున్నాం. మరొకసారి we want! We want! We want! We want! రోస్టర్లో mistake సరిచేసి, రోస్టర్లో ఉన్న మిస్టేక్ సరిచేసి, రోస్టర్లో ఉన్న మిస్టేక్ సరిచేసి. Thank you.
ఇప్పటి నుంచి చాలా నుంచి కష్టపడుతున్నాం. 5 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేట్ అయింది. 5 సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత కూడా మనకి రోస్టర్లో మిస్టేక్స్ వచ్చి మళ్ళీ ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందంటే ఎంతో ఎంతో మానసికంగా కుంగిపోయాము. ఎన్నో వదులుకొని, ఎన్నో లాస్ అయ్యి ఇంతవరకు ప్రిపేర్ అవుతా ఉన్నాము. ఇప్పుడు కూడా నోటిఫికేషన్లో మిస్టేక్స్ అయ్యి క్యాన్సిల్ అవుతుందంటే ఎంతో బాధపడుతున్నాం. ఇవన్నీ లేకుండా మనకి కరెక్ట్గా నోటిఫికేషన్ రావాలి. ఈ తప్పులన్నీ సరి చేసి కొంచెం టైం అయినా తీసుకోండి గవర్నమెంట్. మనకి మంచి నోటిఫికేషన్, మంచిగా అన్ని క్లియర్ చేసి మనకి నోటిఫికేషన్ రావాలని మేము కోరుకుంటున్నాం. We want justice.
ఇక్కడికి అందరికి కూడిన విద్యార్థులందరికీ నా అభినందనలు. ఎందుకంటే ఏపీ వాళ్ళు అసలు ఏమన్నా ర్యాలీలు చేయాలన్నా ఉద్యమాలు చేయాలన్నా చేయలేరని తెలంగాణ వాదులు, తెలంగాణ విద్యార్థులు మనల్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికైనా మీరందరూ ఇక్కడ కూడుకున్నందుకు మీ అందరికీ అభినందనలు. మొదటగా మనం కూడుకుంది ఎందుకంటే రోస్టర్ మిస్టేక్స్ జరిగాయి. అసలు రోస్టర్ మిస్టేక్స్ జరిగినాయా, తప్పులు ఉన్నాయా లేదా అనేది చాలా మందికి డౌట్. తప్పులు ఉన్నాయా లేదా అనేది the great MLC economy Chiranjeevi sir మనకి ఎగ్జామ్ ముందే రోస్టర్స్ మిస్టేక్స్ ఉన్నాయి, విద్యార్థుల జీవితాలు అన్యాయం అయిపోతున్నాయని ముందుగానే ఎంతో ప్రకటించారు. కానీ ఈరోజు అతను ఏమీ మాట్లాడలేదు, సైలెంట్ అయిపోయారు. చెప్పినట్టుగా రోస్టర్స్ మిస్టేక్స్ ఉన్నాయి, విద్యార్థుల జీవితాలు అన్యాయం అయిపోతున్నాయి అని చెప్పారు. కానీ ఈరోజు ఏం మాట్లాడలేదు, కారణం ఏందో తెలియదు. సరే, అతను రాజకీయంగా ఏదో చెప్పాడు అనుకుందాం. నిన్న అందరు కోర్టు తీర్పు చూశారు, యూట్యూబ్లో పెట్టారు, అందరు గమనించుంటారు. ఏజీ గారు కానీ ఏపీపీఎస్సీ లాయర్స్ కానీ వాళ్ళు చెప్పింది ఒకటే ఒక మాట, 75,000 మంది హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు, ఎగ్జామ్కి రెడీగా ఉన్నారు, మీరు దయచేసి ఎగ్జామ్ కండక్ట్ చేయండి, మేము అన్నీ రెడీ చేసాం. ఇక్కడ విషయం ఏంటంటే 75,000 మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు, కానీ మనం ఎక్కడ పోయి రాయాలని చూసుకున్నారు, కానీ ఎవడో ప్రింట్అవుట్ తీసుకోలేదు. అవునా కాదా? ప్రింట్అవుట్ తీసుకున్నారా? సిద్ధంగా ఉన్నారు ఎగ్జామ్ రాయటానికి? లేదు. కారణం రోస్టర్స్ మిస్టేక్స్ అనేవి స్పష్టంగా ఏజీ గారు ఏమన్నా తప్పులుంటే మేము తర్వాత సరి చేస్తామన్నారు. తర్వాత సరి చేస్తే మళ్ళీ మళ్ళీ కేసుకి వెళ్తే అది సుమారు సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు, 4 సంవత్సరాలు అవ్వచ్చు. అదేదో ముందే క్లియర్ చేసి ఒక కమిటీ వేసి తప్పులున్నాయా చూసి సరిచేసి నిరుద్యోగ అభ్యర్థుల్ని వాళ్ళ ఆశయాలు కానీ వాళ్ళ సూచనలు కూడా తీసుకొని దయచేసి వాళ్ళు ఇవన్నీ సరిచేసినాకే ఎగ్జామ్ కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఆల్రెడీ మీరు చూసారు, చాలామంది మేము బాగా చదివాం, 250 వచ్చేస్తున్నాయి, దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయమాకు, మేము రెడీ అయిపోయాం, మీ వల్ల కొంతమంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా ఎగ్జామ్ జరిగిపోద్ది, వీళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు చెడగొడుతున్నారు అది ఇది అంటున్నారు. మీరు ఆల్రెడీ మొన్నే చూశారు, ఒక వ్యక్తి దాదాపు 15 సంవత్సరాలు పోరాటం చేస్తే తన యవ్వనాన్నంతా కోర్టుల చుట్టూ తిరిగితే ఈరోజు FCO forest conservation officer job వచ్చింది. మరి దానికి మూల్యం ఏం చెల్లించాలి? చెల్లించింది ఏంటంటే 2 లక్షల ఫైన్. ఆ 2 లక్షలు కూడా ఏపీపీఎస్సీని కట్టమన్నారు. వాళ్ళ జేబులోంచి ఇస్తారా? అది ప్రభుత్వం అని మళ్ళీ ప్రభుత్వమే ఇవ్వాలి అంటే మనమే మళ్ళీ ట్యాక్స్ ద్వారా పంపించింది.
రెండు, అతని యవ్వనం, అతని ఆశలన్నీ ఆవిరైపోయినట్టేగా కోర్టు చుట్టూ తిరిగారు. రెండోది జార్ఖండ్ కేసు. జార్ఖండ్లో ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తా ఉద్యోగం వచ్చిందని ఎంతోమంది ఫంక్షన్లు చేసి ఉంటారు. వాడికి వచ్చే జీతం 50,000 అయినా 7-10 లక్షలు అప్పు చేసైనా ఎంతో చేసి ఉంటారు. తీరా తీర్చే సమయానికి తీర్పు వచ్చి మీరు దయచేసి బయటకు రండి, ఇది ఆర్టికల్ 14 వ్యతిరేకం, సమానత్వానికి వ్యతిరేకం, బయటకు రండి అని చెప్పాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి సందిగ్ధంలో ఉంది. ఇవన్నీ గమనించి మన ముందు కళ్ళ ముందే అగపడ్డాడు కదా, ఆయన మెరిట్లో మార్క్స్ వచ్చినాయి కానీ జాబ్ రాలా. ఈరోజు 250 వస్తున్నాయి, 230 వస్తున్నాయి, ఎగ్జామ్ పెట్టాలన్న వాళ్ళు ఆలోచించుకోండి. దయచేసి ఇది సరి చేసినాకే ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఇది గవర్నమెంట్ పరిశీలించి త్వరగా నిర్ణయం తీసుకు 23 ఎగ్జామ్ ఉంది. ఈ టైంలో అభ్యర్థి.